హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే అన్నం తిన్నారా? ఇగో మాకైతే ఈరోజు అయితే చాలా అంటే చాలా లేట్ అయింది. ఇక గుడికి అయితే వెళ్ళి వచ్చినాం దర్గా దగ్గరికి. ఇగో ఇప్పుడే అన్నం అయితే తింటున్నాం. నీదా బుడ్డిది నాన్నే కూర్చుని మీద తింటారా?
అందిస్తావు.
పప్పు నీదే. మీరా మీరందరూ అయితే అన్నం తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. ఇగో ఈరోజు అయితే మా అనిరుద్ధి గారి బర్త్డే కదా, స్పెషల్ అయితే ఇగో చికెను బగారా రైస్ అయితే చేసిన.
డాడీ మమ్మీ వంటలు వడ్డిస్తా.
కొద్ది కొద్ది పిల్లలు.
శైలజ శైలజ అంటే శైలజ సప్పు లేదు ఏం లేదు.
స్నానం చేసిన ఇప్పుడే.
ఎవరికి?
ఆహా, పప్పుది
నువ్వు అన్నం అన్నం.
మమ్మీ సాలేదు.
అన్ననా పిలుస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి మేమైతే ఇప్పుడే అన్నం తిన్నాం. పిల్లలు అయితే చాలా ఆకలితో ఉన్నారు ఈరోజు అయితే.
తినండి.
అంత తింటే.